పిల్లలు, ఈరోజు ఆరోహణ క్రమము, అవరోహణ క్రమము, సరి సంఖ్యలు, బేసి సంఖ్యల్ని ఒక చక్కటి పాట ద్వారా నేర్చుకుందామా?
నేర్చుకుందాం సార్.
స్టార్ట్ చేద్దామా?
చేద్దాం సార్.
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చిన్న సంఖ్య నుండి
చిన్న సంఖ్య నుండి
పెద్ద సంఖ్య రాస్తే
పెద్ద సంఖ్య రాస్తే
అది ఆరోహణ క్రమము,
అది ఆరోహణ క్రమము,
అది ఆరోహణ క్రమము.
అది ఆరోహణ క్రమము.
చిన్న సంఖ్య నుండి
చిన్న సంఖ్య నుండి
పెద్ద సంఖ్య రాస్తే
పెద్ద సంఖ్య రాస్తే
అది ఆరోహణ క్రమము,
అది ఆరోహణ క్రమము,
అది ఆరోహణ క్రమము.
అది ఆరోహణ క్రమము.
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
పెద్ద సంఖ్య నుండి
పెద్ద సంఖ్య నుండి
చిన్న సంఖ్య రాస్తే
చిన్న సంఖ్య రాస్తే
అది అవరోహణ క్రమము,
అది అవరోహణ క్రమము,
అది అవరోహణ క్రమము.
అది అవరోహణ క్రమము.
పెద్ద సంఖ్య నుండి
పెద్ద సంఖ్య నుండి
చిన్న సంఖ్య రాస్తే
చిన్న సంఖ్య రాస్తే
అది అవరోహణ క్రమము,
అది అవరోహణ క్రమము,
అది అవరోహణ క్రమము.
అది అవరోహణ క్రమము.
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు,
రెండు చే భాగిస్తే
రెండు చే భాగిస్తే
శేషం సున్నా వస్తే
శేషం సున్నా వస్తే
అవే కదా సరి సంఖ్యలు,
అవే కదా సరి సంఖ్యలు,
అవే కదా సరి సంఖ్యలు.
అవే కదా సరి సంఖ్యలు.
రెండు చే భాగిస్తే
రెండు చే భాగిస్తే
శేషం సున్నా వస్తే
శేషం సున్నా వస్తే
అవే కదా సరి సంఖ్యలు,
అవే కదా సరి సంఖ్యలు,
అవే కదా సరి సంఖ్యలు.
అవే కదా సరి సంఖ్యలు.
రెండు చే భాగిస్తే
రెండు చే భాగిస్తే
శేషం ఒకటి వస్తే
శేషం ఒకటి వస్తే
అవే కదా బేసి సంఖ్యలు.
అవే కదా బేసి సంఖ్యలు.
అవే కదా బేసి సంఖ్యలు.
అవే కదా బేసి సంఖ్యలు.
రెండు చే భాగిస్తే
రెండు చే భాగిస్తే
శేషం ఒకటి వస్తే
శేషం ఒకటి వస్తే
అవే కదా బేసి సంఖ్యలు.
అవే కదా బేసి సంఖ్యలు.
అవే కదా బేసి సంఖ్యలు.
అవే కదా బేసి సంఖ్యలు.
సంఖ్యలండి సంఖ్యలు,
సంఖ్యలండి సంఖ్యలు.
చక్కనైన సంఖ్యలు,
చక్కనైన సంఖ్యలు.
చక్కనైన సంఖ్యలు.
చక్కనైన సంఖ్యలు.